ఇక పార్లమెంట్లో నిన్న బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్కు సంబంధించి ఇక రాష్ట్రాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి ఏ రాష్ట్రానికి ఎంత బడ్జెట్ ఇస్తున్నారు, ఎంత సొమ్ము ఇస్తున్నారు అనేటువంటి ఎదురు చూపులతో చూస్తున్నటువంటి రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి రెండోసారి కూడా మొండి చెయ్యి చూపించిరట. తెలంగాణ రాష్ట్రానికి రెండోసారి కూడా గుండు సున్నా. మరి తెలంగాణ రాష్ట్రం ఏం పాపం చేసింది? మరి ఎందుకు తెలంగాణ రాష్ట్రాన్ని బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించకుండా ఎందుకు దూరం పెడతారు? కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి మరోసారి మొండి చెయ్యి ఎదురైంది. ఈ ఏడాది బడ్జెట్లోనూ సున్నా కేటాయింపులు జరపడం గమనార్హం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ చదువుతుంటే ఆశగా చూసిన తెలంగాణకు ఇక నిరాశే ఎదురైంది. తెలంగాణ అనే పదము ఎక్కడా వినబడలేదు. తెలంగాణ అనే పదము ఈ బడ్జెట్ ప్రవేశపెడుతుంటే ఎక్కడ కూడా వినవలేదట. మరి మరి ఎందుకు వినవల్లే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్? ఇక అదే బీహార్ పేరును నిర్మలా సీతారామన్ పదుల సార్లు ప్రస్తావించారు. వరుసగా రెండు బడ్జెట్లలో కేటాయింపులు ఇవే లేకుండానే తెలంగాణ నెత్తిన ఇక గుండు సున్నా చుట్టింది. ఇక మో మోడీ సర్కార్ ఇక కేంద్ర బడ్జెట్పై అధికార పార్టీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయగా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ జాతీయ పార్టీల ఇక చేతగానితనాన్ని ప్రశ్నించింది. పదహారు మంది ఎంపీలు ఉండి ఏం ప్రయోజనమని కూడా నిలదీసింది. మరోవైపు బడ్జెట్పై బీజేపీ ఎంపీలు ప్రశంసలు కూడా జల్లు కురిపిస్తున్నారట. ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. బీజేపీ ఎంపీలు ఉంటారు కదా, వాళ్ళేమో ఈ బడ్జెట్కి సంబంధించినటువంటి లెక్కలకు వాళ్ళు ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారట. మరి తెలంగాణ రాష్ట్రం నుండి మొత్తానికి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? పదహారు మంది ఎంపీలు ఉన్నారు. పదహారు మంది ఎంపీలు ఉండి కూడా ఏం లాభం లేదు. ఎంపీలంతా ఎవరా? కాంగ్రెస్ ఎంపీలు. పదహారు మంది ఎంపీలు, అందులో బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. మరి ఈ మొత్తం కలిపి పదహారు మంది ఎంపీలు ఉన్నారు. మరి ఈ పదహారు మంది ఎంపీలు మరి తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన బడ్జెట్ ఎందుకు కేటాయిస్తలేరని నోరు కూడా తిప్పనటువంటి పరిస్థితి. గింత దారుణమా? మరి వీళ్ళు గుంజుకు రావాలన్నా? మరి వీళ్ళు ఏం చేస్తున్నట్టు ఎంపీలు? ఇక వీళ్ళు ఉండేందుకు లేకేందుకు? ఇక యాభై లక్షల కోట్ల బడ్జెట్లో తెలంగాణకు వరుసగా రెండోసారి మొండి చెయ్యి. ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులున్న గుండు సున్నా చుట్టిన మోడీ సర్కార్. ఇక ఎనిమిది మంది కాంగ్రెస్, ఒక ఎంఐఎం ఇక ఎంపీ ఉన్న ఉన్నానో యూజ్. ఒక ఎంఐఎం ఆ ఎంపీ ఉన్న ఒక ఎంఐఎం ఎంపీ ఉన్నారంట. ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఇక మొత్తానికి నో యూజ్ అయిపోయింది. ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ఏం లాభం లేదు. ఇక తెలంగాణ పదమే వినిపించకుండా బడ్జెట్ పూర్తి చేసిరట. హైదరాబాద్ను అసలు పట్టించుకోని కేంద్రం. ఇక బీహార్పై వరాల జల్లు, ఏపీకి భారీగా కేటాయింపులు. బీహార్కు ఏమో వరాల జల్లు కురిపించినంట. ఇకపోతే ఏపీకి కూడా భారీగా కేటాయింపులు. ఇక తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి గుండు సున్నా. అసలు తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఎందుకు ప్రస్తావించలే?
తెలంగాణ రాష్ట్రం గురించి ఎందుకు మాట్లాడలే? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదనా, మరి కాంగ్రెస్ సంబంధించిన ఎంపీలు ఉన్నారనా, మరి రేవంత్ రెడ్డి మరి ఏం చేస్తున్నట్టు? ఇంత ఘోరమా? తెలంగాణ రాష్ట్రానికి రెండోసారి గుండు సున్నా. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ వైఫల్యమే. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పద్దుల లెక్కలు మొత్తం బడ్జెట్ వచ్చేసి యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. ఇక రెవెన్యూ వసూళ్లు వచ్చేసి ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు. ఇక మూలధన వసూళ్లు వచ్చేసి పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు. ఇకపోతే అప్పుల ఇతర వసూలు వచ్చేసి పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు. ఇక రాష్ట్రం ద్వారా రాష్ట్రాల ద్వారా కేంద్రానికి నికర పన్ను వసూళ్లు ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు లక్షల కోట్లంట మొత్తానికి. ఇకపోతే జీడిపిలో ఆర్థిక లోటు వచ్చేసి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, ప్రభుత్వ స్థూల పన్ను ఆదాయం వచ్చేసి నలభై రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు. ఇక పన్ను ఏతర ఆదాయం వచ్చేసి ఐదు పాయింట్ ఎనభై మూడు లక్షల కోట్లు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ద్రవ్య లోటు వచ్చేసి నాలుగు పాయింట్ నాలుగు శాతం శాతంగా అంచనానట మొత్తానికి. ఇగో ఈ రకంగా బడ్జెట్ కేటాయింపులు అయితే జరిగినాయి. మరి రాష్ట్రం ఏం పాపం చేసింది తెలంగాణ రాష్ట్రం? మరి తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు బడ్జెట్ కేటాయించలే? అసలు ఈ బడ్జెట్ లెక్కలు చదువుతూ ఉంటే, లెక్కలు పెడతా ఉంటే మరి తెలంగాణ రాష్ట్రం పేరే ఎత్తలేదంట. బీహార్ పైన వరాల జల్లు కురిపించారట. మరి బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయని వరాల జల్లు కురిపించారా? ఇక్కడ ఆల్రెడీ ఎన్నికలు అయిపోయినాయి. తెలంగాణ రాష్ట్రంతో కేంద్రానికి లాభమే లేదు, తెలంగాణ రాష్ట్రానికి ఏం లాభం లేదు. గుండు సున్న లాభం ఉంది కాబట్టి మనకు గుండు సున్ననే ఇచ్చేసారు.